అన్నదమ్ముల్లాగా మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటున్న తరుణంలో ఎవరో మృగోడు వచ్చి ఇలాంటి పైశాచికంగా దాడులు చేయడం అంటే నిజంగా బాధాకరమైన విషయము. మరి నిన్నటువంటి సంఘటన ఏదైతే నిన్న జరిగిందో దాన్ని మేము ఏ స్థాయిలో చూస్తున్నామంటే నిజానికి మా ఆవేదనతో వచ్చినటువంటి బాధ, మాకు జరిగిన అన్యాయం మరోసారి జరగద్దు అంటే అది జరగాల్సిందే. ఎందుకంటే ఇంకో మహిళ బయటికి వెళ్ళాలంటే నాలాంటి మహిళలే, నేను ఇంత మందితో నేను తిరుగుతున్నప్పటికీ కూడా నాలాంటి మహిళలే భయపడుతున్నారు. మరి మామూలు మహిళల పరిస్థితి ఏంటని చెప్పేసి నిన్నటి జరి ఘటన జరిగిందా, దాన్ని భయపడన్నా నిజంగా అందరూ తమ కంట్రోల్లో తమ ఉంటారని చెప్పేసి భావిస్తూనే నిజానికి అది జరగద్దు, బాధ అనిపిస్తుంది. కాకపోతే అది జరగడము మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాము. నిజానికి ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మహిళలతో పాటు ప్రతి ఒక్క మహిళకు రక్షణగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సోదరులందరికీ కూడా నేను చేతులు జోడించి అడుగుతాను. ఎందుకంటే రాత్రి సమయం అయిందంటే భయాందోళనకు భయ భయపడుతున్నారు, ఏం జరుగుతుందో అని చెప్పేసి భయపడుతున్నారు. కాబట్టి ఇలా జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి అధికారులది. కాబట్టి మా ఆదివాసులకు, మా మహిళలకు, మా ఆదివాసీ మహిళలతో పాటు అందరి మహిళలకు రక్షణగా ఉంటారని చెప్పేసి భావిస్తా ఉన్నాను.